Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి నేనైతే డబల్ కా మీఠా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఒక 4-5 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. దాంట్లో నుంచి ఒక బ్రెడ్లో నుంచి 4 పీసెస్గా అయితే డివైడ్ చేసి కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే డ్రై ఫ్రూట్స్కి అయితే ఓన్లీ బాదం అండ్ ఇలాచీ అయితే ఉంది నా దగ్గర. కాజులు అయితే లేవన్నమాట, ఉంటే బాగుండేది, బట్ ఉన్న దాంట్లోనే చేసేస్తున్నాను. అండ్ ఒక కప్ అయితే షుగర్ తీసుకున్నాను. ఒక కప్పుకి 2 కప్స్ అయితే వాటర్ పోస్తాను అన్నమాట. అండ్ మెయిన్గా కావాల్సింది అయితే పాలు కదా. పాలు అయితే మార్నింగ్ చాయ్ పెట్టినప్పుడే కొంచెం పక్కన పెట్టుకున్నాను, ఇంకా డబల్ కా మీఠా ప్రిపేర్ చేద్దామనేసి. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి పెద్దగా ప్రాసెస్ కూడా ఏం అవసరం లేదు, ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా అవసరం అయితే ఏం లేదన్నమాట. సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ స్వీట్ చేయడానికి రీజన్ అయితే ఫుల్ కోల్డ్ అయిందన్నమాట. అసలు గొంతు కూడా చాలా ఘోరంగా ఉంది. ఇంకా స్వీట్ అయితే తినాలనిపించింది. కోల్డ్ అయితే నాకు స్వీట్ తినాలనిపిస్తుంది ఫస్ట్. ఇంకా ఎప్పుడు గులాబ్ జామ్ అయినా ఈసారి అయితే వెరైటీగా ట్రై చేద్దామనేసి ఇంకా డబల్ కా మిఠాయి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఏం లేవని చెప్పాను కదా. ఇలాచీలు అండ్ బాదం అయితే చిన్న రోట్లో కొంచెం కచ్చా పక్కగా అయితే దంచుకున్నాను అన్నమాట. అండ్ గ్యాస్ మీదకి అయితే ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలను అయితే కొద్దిసేపు ఎండలో కూడా పెట్టొచ్చు, బట్ నేను ఎండలో అయితే పెట్టలేదన్నమాట. ఎండలో పెడితే ఏంటంటే కొంచెం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అయితే తక్కువగా పీల్చుకుంటుంది, బట్ నేనేం పెట్టలేదు కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే గుంజుకుంటుంది అన్నమాట నాదైతే. అండ్ కడాయిలో ప్లేస్ ఉన్నంత వరకు ముక్కలు అయితే బాగా పెట్టుకోండి. అన్నీ పెట్టుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. నావైతే కొన్ని మాడిపోయినాయి. ఇంకా ఫస్ట్ టైం కదా, ఏం కాదులే అన్నట్టు నేను చేసేసాను. నేను ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అవ్వను. ఏదైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు కొంచెం మిస్టేక్ అయినా నాకేం బాధ అనిపించదు. ఎందుకంటే మనం చేసిందే ఫస్ట్, అందులోనూ చాలా బాగొస్తుంది, కొంచెం అటు ఇటు అవుతుంది అనేసి నేను హ్యాపీగా ఫీల్ అవుతా అంతే. అదే సెకండ్ థర్డ్ టైం అయితే
ఇంకా బాగా వస్తాయి. చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మంచిగా వస్తాయి. అదే మనకు ఫస్ట్ టైం చేసినప్పుడే మంచిగా రావాలంటే అది అసాధ్యం అన్నమాట. అదైతే నేను నమ్ముతాను. అండ్ మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి కదా.
నెక్స్ట్ అయితే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత బ్రెడ్ ముక్కలను అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఆయిల్ లేకుండా తీసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే అదే కడాయిలో నేనైతే షుగర్ పాకం అయితే పెడుతున్నాను అన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకో రౌండ్ అయితే వేసాను. ఒకసారికి నాకు సరిపోలేదు, ఇంకోసారికి అయితే వేసాను అన్నమాట బ్రెడ్ ముక్కలు. సెకండ్ టైం వేసినప్పుడే కొంచెం బ్లాక్ కలర్ అయితే వచ్చేసినాయి. నేను పిండి వంటలలో పెద్ద పర్ఫెక్ట్ అని అయితే నేనేం చెప్పలేను. ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంటున్నాను. ఇంకా చాలా నేర్చుకోవాలని అయితే ఉంటుంది నాకు.
అండ్ నాకు వచ్చిన వంటలన్నీ నేను చాలా ఇష్టంగా చేస్తాను. నేనైతే ఒకటి నమ్ముతాను, అది ఎంత హడావిడి ఎంత టైం లేని టైంలో వంట చేసినా సరే ఇష్టంగా చేస్తే అది చాలా మంచిగా అవుతుందంట. అదైతే ఒకటి నమ్ముతా అన్నమాట నేనైతే. షుగర్ పాకం కూడా రెడీ అయిపోతుందన్నమాట ఇక్కడైతే. అండ్ షుగర్ పాకం రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో అయితే బ్రెడ్ క్రమ్స్ అవి ఉన్నాయి కదా, బ్రెడ్ స్లైసెస్ అవైతే ఇంకా యాడ్ చేసుకుంటున్నా ఇందులోనే. అండ్ నేను బ్రెడ్ కోసేటప్పుడే కొంచెం సైడ్స్కి ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి పక్కన పెట్టాను కదా, అవి కూడా షుగర్ సిరప్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ బ్రెడ్ ముక్కలు అనేవి నాకు చాలా తక్కువ అనిపించింది, పాకం ఎక్కువైనట్టు అనిపించింది. అందుకే ఇంకా బ్రెడ్ అయితే సైడ్స్కి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసుకున్నాను. బ్రెడ్స్ ముక్కలన్నీ మంచిగా పాకం పట్టిన తర్వాత అయితే పాలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మిల్క్ కూడా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయింది. అండ్ నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను, రెడ్ కలర్ది, అందుకే ఈ స్టేజ్లో అయితే మీకు కనిపిస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తం యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువగా లేవు కాబట్టి ఇలాచీ అండ్ బాదం అయితే యాడ్ చేశాను. నిజం చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేశాను కదా, బయట తిన్నట్టే అనిపించింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.